ప్రభువైన యేసుక్రీస్తు నామములో అనుదిన తండ్రి కార్యక్రమానికి వీక్షిస్తున్న మా తోటి బ్రదర్స్ సిస్టర్స్కి ప్రభువైన యేసుక్రీస్తు నామములో వందనాలు చెల్లిస్తున్నాను. ఈరోజు దేవుని వాక్యము ధ్యానించుకున్నప్పుడు ఒకరింటికి వెళ్ళాను నేను. అక్కడ విజిటింగ్ కోసం వెళ్ళాను ప్రార్థన చేయడానికి. అక్కడ టీవీలోని వస్తుంది లైవ్ ప్రోగ్రామ్. లైవ్ ప్రోగ్రామ్ వస్తున్నప్పుడు అక్కడ కల్వరి టెంపుల్ లైవ్ ప్రోగ్రామ్ వస్తుంది. సతీష్ అయ్య గారు మాట్లాడుతున్నారు. అక్కడ కల్వరి టెంపుల్ కిందన లైవ్ ప్రోగ్రాము చేసినప్పుడు కిందన అక్కడ కింద pure God, pure word, pure church, స్వచ్ఛమైన దేవుడు, స్వచ్ఛమైన వాక్యము, స్వచ్ఛమైన సంఘము. అయ్యగారు, దైవజనులైన సతీష్ అయ్య గారు, ఈ మూడు దానికి నాకు బైబిల్లో రిఫరెన్స్ కావాలి. బైబిల్లో ఎక్కడెక్కడ రాసున్నాయి? ఇక్కడ వాక్యం ఉంది కదా, మీరు చెప్పారు కదా, స్వచ్ఛమైన దేవుడు, స్వచ్ఛమైన వాక్యము, స్వచ్ఛమైన సంఘము. ఈ మూడిటి దానికి బైబిల్లో ఎక్కడెక్కడ రిఫరెన్స్ ఉన్నాయో నాకు క్లుప్తంగా నాకు వివరించాలి. నాకు అది కావాలి ఫస్ట్. ఎక్కడున్న వాక్యం, దీని తాలూకా రిఫరెన్స్ కావాలి. అదొకటి నాకు డౌటు. టెంపుల్ అంటే ఏమిటి, ఇదొకటి. ఈ నాలుగు క్వశ్చన్స్కి నాకు ఆన్సరు, సమాధానం చెప్పాలా అయ్యగారు. ఈ నాలుగు దానికి సమాధానం. టెంపుల్ అంటే ఏమిటి? స్వచ్ఛమైన దేవుడు, స్వచ్ఛమైన వాక్యము, స్వచ్ఛమైన సంఘము. ఈ మూడు దానికి టెంపుల్ అంటే ఏమిటి? ఈ నాలుగు దానికి నాకు సమాధానం కావాలి అయ్యగారు. ఈ సమాధానం చెప్తే నాకు నేను సంతోషపడతాను. నేను ఎక్కడ చూసిన బైబిల్ ఎక్కడ కనిపించట్లే, కానీ మీ ద్వారా నేను ఆలకించాలని వేడుకుంటున్నాను. పరిశుద్ధాత్మ దేవుడు నాకు ప్రేరేపించి అడుగుతున్నాను. ఈ వాక్యము ఎప్పుడైనా వాక్యము మనము మాట్లాడేటప్పుడు మన మాట వాక్యము రిఫరెన్స్తో సహా ఉండాలి. మనం ఏది మాట్లాడినా దేవుని వాక్యము లేకుండా నువ్వు ఎన్ని పిట్టకథలు చేసినా, ఎన్ని సొట్టకథలు చేసినా అది పనిచేయదు. నేను ఒకటే చెప్తున్నా, దేవుని వాక్యము వాక్యానుసారంగా మనం నడుచుకున్నప్పుడే పరిశుద్ధాత్మ దేవుడు అక్కడ కార్యం జరిగిస్తాడు. ఇక్కడ దేవుని వాక్యము, వాక్యము అనేది ఇక్కడ టెంపుల్ ఉంది. టెంపుల్ అంటే ఏమిటి?
నేను కూడా చెప్పా, జీసస్ టెంపుల్ నేను కూడా పెట్టాను. దానికి రిఫరెన్స్ కూడా నేను 4-5 సంవత్సరాలు ప్రార్థన చేశాను. ప్రార్థన చేసి, ప్రభువా, పరిచర్య పేరు ఏ పేరు పెట్టాలి ప్రభువా అని 4 సంవత్సరాలు మినిస్ట్రీ పేరు కోసం ప్రార్థన చేసినప్పుడు దేవుని ఆత్మ ద్వారా జీసస్ టెంపుల్ అని పేరు పెట్టాను. దానికి రిఫరెన్స్ ఏంటంటే, 1వ కొరింథీ పత్రిక 3వ అధ్యాయం 17వ వచనం ఉంది. అక్కడ దేవుని వాక్యము ఏటి సెలవిస్తుందంటే, 1వ కొరింథీ పత్రిక 3వ అధ్యాయం 17 వచనం చదువుతాను, మీరు ఆలకించాల. ఎవడైనా దేవుని ఆలయం పాడు చేసిన యెడల దేవుడు వాణ్ణి పాడు చేయును. దేవుని ఆలయము పరిశుద్ధమై ఉన్నది, మీరు ఆ ఆలయమై ఉన్నారు. అక్కడ పౌలు గారు రాస్తున్నారు, పరిశుద్ధాత్మ ఆలయమై ఉన్నామని మీరు ఎరగరా? మన దేహమే దేవుని ఆలయము. ఈ ఆలయంలో దేవుడు నివసించే ప్లేస్ని జీసస్ టెంపుల్ అంటే you are God's temple, మీరు దేవుని ఆలయమై ఉన్నారని వాక్యం సెలవిస్తుంది. జీసస్ టెంపుల్ అంటే ఊరికే నేను పెట్టలే. పరిశుద్ధాత్మ దేవుడు నేను 4-5 సంవత్సరాలు ప్రార్థన చేసి దేవుడు ఏదైతే చెప్పమంటాడో అదే పేరు పెట్టాను. నా సొంత జ్ఞానంతో, సొంత బుద్ధితో నేను పెట్టలేదు పేరు. జీసస్ టెంపుల్ అని మీరు దేవుని ఆలయమై ఉన్నారని మీరు ఎరగరా? పరిశుద్ధాత్మకి ఆలయమై ఉన్నాం మనం. మన దేహమే దేవుని ఆలయం. ఇది జీసస్ టెంపుల్ అంటే అక్కడ మీరు క్యాలెండర్లో కానీ విజిటింగ్ కార్డులు కానీ you are God's temple అని ఉంటుంది. You are the God's temple అని క్యాలెండర్లో ఉంటుంది. నాకు జీసస్ టెంపుల్ అంటే you are God's temple, మీరు దేవుని ఆలయమై ఉన్నారని ఆ రిఫరెన్స్ ఇచ్చాను అక్కడ. రెండోది, అనుదిన తండ్రి స్వరము ఈ కార్యక్రమం జరుగుతుందంటే నేను 5 సంవత్సరాలు ప్రార్థన చేశాను. ప్రభువా, ఈ టీవీ పరిచర్యకి చేయాలంటే నాకు అక్కడ డబ్బు లేదు తండ్రి. ప్రార్థన చేసినప్పుడు ఆ యూట్యూబ్ ద్వారా దేవుడు ఒక ప్లాట్ఫారం ఇచ్చాడు. మాట్లాడుతున్న అనుదిన తండ్రి స్వరము అంటే 5 సంవత్సరాలు ఏ పేరు పెట్టాలి ప్రభువా? నేను 5 సంవత్సరాలు ప్రార్థన చేసినప్పుడు దేవుడు ఒక మాట అక్కడ యేసు ప్రభు మత్తయి సువార్తలు కానీ లూకా సువార్తలు కానీ, నా తండ్రి ఆత్మ నాలో ఉండి మాట్లాడుతున్నాడు కానీ నేను కాదు, నా తండ్రి ఆత్మ. ఇక్కడ ఒకసారి మత్తయి సువార్త 10వ అధ్యాయము 20 వచనం చదువుదాం. మీ తండ్రి ఆత్మ మీలో ఉండి మాట్లాడుచున్నాడే కానీ మాట్లాడువారు మీరు కారు. దేవుని ఆత్మ మనలో ఉన్నప్పుడు పరిశుద్ధాత్ముడు కార్యాలు జరిగిస్తాడు. తండ్రి ఆత్మ నాలో ఉండి మాట్లాడుతున్నాడు కానీ నేను కాదు.
అనుదిన తండ్రి స్వరము అంటే నేను 5 సంవత్సరాలు ప్రార్థన చేసి రిఫరెన్స్తో సహా నేను మీతో చెప్తున్నా అయ్యగారు. జీసస్ టెంపుల్ అంటే you are God's temple. మీరు దేవుని ఆలయమై ఉన్నారని మీరు ఎరగరా? పరిశుద్ధాత్మక ఆలయమై ఉన్న మన దేహమే దేవుని ఆలయం ఇది. ఈ ఆలయాన్ని పాడు చేస్తే దేవుడు పాడు చేయడా? జీసస్ టెంపుల్ అంటే అనుదిన తండ్రి స్వరం అంటే మన తండ్రి ఆత్మ నాలో ఉండి మాట్లాడుతున్నాడు కానీ నేను కాదు అని మత్తయి సువార్త 10:20 వచనంలో ఉంది. నా తాలూకా రిఫరెన్స్ నేను చెప్తున్నాను. కానీ కల్వరి టెంపుల్ పెట్టారు, మంచిదే అయ్యగారు. కానీ కిందన ఆ ప్యూర్ గాడ్ అంటే స్వచ్ఛమైన దేవుడు, స్వచ్ఛమైన వాక్యము, స్వచ్ఛమైన సంఘము, ఈ మూడు దానికి రిఫరెన్స్ కావాలి. బైబిల్లోని మీరు పెట్టిన పేరుకి రిఫరెన్స్ కావాలి. అదొకటి. టెంపుల్ అంటే నేను ఆల్రెడీ చెప్పాను, ఓకే, నేను దాన్ని కాదనట్లేదు. కానీ ఈ మూడు దానికి నాకు రిఫరెన్స్ బైబిల్లో ఎక్కడెక్కడ ఉన్నాయి? స్వచ్ఛమైన దేవుడు ఎక్కడున్నాడు, స్వచ్ఛమైన ఓడు ఎక్కడుంది, స్వచ్ఛమైన సంఘం ఎక్కడుంది, ఈ రిఫరెన్స్ కావాలి. రిఫరెన్స్ లేకుండా నేను నమ్మను. దేవుని వాక్యము రిఫరెన్స్తో ఏదైనా మనం మాట్లాడేటప్పుడు దేవుని వాక్యం రిఫరెన్స్తో సహా మాట్లాడితే దేవుని ఆత్మ ద్వారా మాట్లాడినట్టు. రిఫరెన్స్ లేకుండా మనం ఏదే పేరు పెట్టామంటే దానికి దీనికి సరి అవ్వదు. నేను ఒకటే అంటున్నాను, దీని తాలూకా నాకు రిఫరెన్స్ కావాలి అయ్యగారు. దాంతో రెండోది ఏంటంటే, మీరు సేవ చేస్తున్న మంచి గొప్ప సేవకులు, మంచి పరిచర్య చేస్తున్నారు, ఓకే, నేను దాన్ని కాదనట్లేదు. అపొస్తలుల కార్యాల్లోని పరిచర్య విధానము ఎలాగుంది ఒకసారి మీరు చదివారు, మీరు చదివి ఉంటారు, చాలాసార్లు చదివి ఉంటారు అయ్యగారు. అపొస్తలుల కార్యాలు చదువుతున్నప్పుడు అపోస్తుల బోధ ఎందును పరిచర్య ఎందును అనుదిన అక్కడ అపోస్తుల కార్యాల్లో ఉంది. దేవుని ఆత్మ ద్వారా ఎందరైతే నడిపింపబడతారో వాళ్ళందరూ దేవుని కుమారులు అనబడదురు. మరి మీరు అనేక బ్రాంచీలు పెట్టారు, కరెక్టే. ఇక్కడ అపోస్తుల కార్యాల్లోని యేసు ప్రభు చెప్పిన మాటలోని సమస్త జనులను శిష్యులుగా తయారు చేసి శిష్యులుగా తయారు చేయమన్నాడు యేసు ప్రభు. శిష్యులుగా తయారు చేసి అనేక ప్రాంతాలు పంపించమన్నాడు. ఆ పరిచర్య చేస్తున్నారా అయ్యగారు? బ్రాంచీలు పెడుతున్నారు, కరెక్టే. మీ బ్రాంచీల్లో ఎంతమంది ఉన్నారు, ఆ బ్రాంచీలో ఇక్కడ ఎల్ఈడి టీవీలు పెట్టి అనేక బ్రాంచీలో కాదు, మీరు వెళ్ళండి, ఆ బ్రాంచ్కి వెళ్ళి డైరెక్ట్గా యేసు ప్రభువే 2000 సంవత్సరాల కిందట ఆయన మానవుడిగా ఈ లోకానికి వచ్చి నీకు నాకు పరిచయం అయ్యాడు. ఆయన మానవుడిగా వచ్చాడు. ఆయన అనుకుంటే ఆకాశాన్ని ఎల్ఈడి టీవీకి మార్చొచ్చు కదా. నేను ఒకటి చెప్తున్నాను, దేవుడి పని దేవుడి విధానాలు చేయాలి అయ్యగారు. రిక్వెస్ట్ చేస్తున్నాను మిమ్మల్ని, రెండు చేతులు ఎత్తి రిక్వెస్ట్ చేస్తున్నాను. దేవుడు పని దేవుడి విధానాలు చేయాలా. అపోస్తుల కార్యాలు చదవండి ఒకసారి. రెండోది, నేను ఈ క్వశ్చన్కి నేను చెప్తున్నాను, అనేక బ్రాంచీలు 40-50 బ్రాంచీలను ఓకే, నేను కాదనట్లేదు. మీరు ఎంతో కష్టపడుతున్నారు, ఆత్మలు సంపాదిస్తున్నారు, కాదనట్లేదు. కానీ అక్కడ మీరున్నారా? మీరు వాక్యం చెప్తున్నారా? ఎల్ఈడి టీవీలు పెడుతున్నారా? మీరు మాట్లాడుతున్నారా? ఓకే, మీరు హైదరాబాద్లో ఉండొచ్చు. హైదరాబాద్లో మీరు డైరెక్ట్గా ఫేస్ టు ఫేస్ ఉండి 10 లక్షలు కాదు, 20 లక్షలు కాదు, 50 లక్షల మంది కాదు, కోటి మంది ఒకే దగ్గర ఆరాధించండి. నేను కాదనట్లే. మీరు ఉండాలి అక్కడ, దేవుని సంఘములో మీరు ఉండాలా. డైరెక్ట్ ఫేస్ టు ఫేస్ యేసు క్రీస్తే 2000 సంవత్సరాల క్రితం నీ కోసము ఆయన ప్రాణమే పెట్టి ప్రజల కోసము ఆయనే స్వయంగా ఆ పరలోకం విడిచి ఈ లోకానికి వచ్చాడు ఆయన. ఎల్ఈడి టీవీలు పెట్టాలని యేసుప్రభుకు తెలీదా? యేసుప్రభుకు తెలీదా? ఆకాశాన్ని ఎల్ఈడి టీవీ చేయొచ్చు కదా. రాకముందే యేసయ్య అక్కడి నుంచే మెసేజ్ చెప్పచ్చు కదా. అపొస్తలుల కార్యం చదవండి అయ్య గారు. వాక్యము ఎలాగుంది? శిష్యులుగా తయారు చేయమన్నాడు యేసు ప్రభు. సమస్త జనులు శిష్యులుగా తయారు చేసి పంపించండి. అది దేవుని పరిశుద్ధాత్మ శక్తితో నింపబడి, ప్రతి బిడ్డ దేవుని ఆత్మతో శక్తితో నింపబడి అనేక ప్రాంతాలు పంపించండి. నీ సొంత తెలివితేటలతో, నీ సొంత జ్ఞానముతో, సొంత బుద్ధితో పరిచర్య నిలబడదు. దేవుడి పని దేవుని విధానాల్లో చేయాల. అపొస్తలుల కార్యాలు వాక్యం ఎలాగుంది? వాక్యానుసారంగా దేవుడి చిత్తానుసారంగా నడుచుకున్నప్పుడే ఆయన దేవుడు తండ్రి ఉద్దేశమంతా నీ పట్ల నెరవేరుస్తాడు. సొంత జ్ఞానముతో వద్దు, వాక్యము వాక్యానుసారంగా నడుచుకోవాలి. ఈ సొంత జ్ఞానము, మోటివేషను, డూప్లికేట్ ఇవన్నీ ఈ చెత్త చెత్త తెలివితేటలు దేవుడి దగ్గర పనిచేయవు.
మనుషుల్ని ఎంతమంది మోసం చేస్తున్నారు? పక్కదారి వాక్యము వాక్యం ఉన్నట్టుగా బోధించాలా? ఎల్ఈడి టీవీలో పెట్టమన్నాడు యేసు ప్రభు? బైబిల్ ఎక్కడ ఉందా? సంఘంలో ఎల్ఈడి టీవీ పెట్టమని బైబిల్ చూపించండి, అలాగే చేయండి. బైబిల్లో అపొస్తలుల కార్యాలు ఎలా చేశారు? పరిచర్య ధర్మము ఎలాగుంది? ఎఫెసీ పత్రికలో ఉంది. మీరు పెద్ద సంఘమా కట్టచ్చు గారు, మీరు పెద్ద చేయొచ్చు, కానీ 4 విత్తనాలున్నా యేసు ప్రభు లక్షల మంది యేసు ప్రభు దగ్గరికి వచ్చారు, లక్షల మంది వచ్చారు యేసు ప్రభు దగ్గరికి. 12 మందిని అనేకులు పిలుచుకున్నాడు దేవుడు, కానీ 12 మందిని ఎన్నుకున్నాడు. ఆ ఎన్నుకొని ఈ ప్రపంచమంతా అపోస్తులుగా నియమించి భూ దిగంతల వరకు సేవ చేశారు. ఆ పరిచర్య విధానం దేవుడి యేసయ్య సంకల్పం, దేవుడి సంకల్పము విధానముగా నడుచుకున్నప్పుడే పరిచర్య ధర్మము సంపూర్ణంగా జరిగిస్తాడు దేవుడు. సార్ చూడండి, అపోస్తుల కార్యాలు చదివితే ప్రతి బిడ్డ, ప్రతి క్రైస్తవ బిడ్డ, నేను ఒకటి చెప్తున్నాను, బైబిల్లో వాక్యము పరిశుద్ధాత్మ శక్తితో ప్రతి బిడ్డ, ప్రతి క్రైస్తవుడు నింపబడితే, వాక్యముతో పరిశుద్ధాత్మతో నింపబడితే అప్పుడు ఎవలో అబద్ధ ప్రవక్తలో, ఎవలో అబద్ధ బోధో మీకు దేవుడు మీకు బోధిస్తాడు పరిశుద్ధాత్ముడు. గమనించాలి మీరు, ప్రతి ఒక్కటి నమ్మద్దు. ఈరోజు నేను చెప్తున్నాను, ఈ వాక్యము పరిశుద్ధాత్మ ద్వారా మాట్లాడాలా. నీ పెట్ట కథలు సొట్ట కథలు కాదు. ఏ అపొస్తలుల కార్యాలు ఎక్కడ ఉంది? ఎల్ఈడి టీవీలో పెట్టమని ఎక్కడైనా ఉందా బైబిల్లోని? అది కావాలి నాకు. మీరు చెప్పారు స్వచ్ఛమైన దేవుడు ఎక్కడైనా బైబిల్లో ఉందా? స్వచ్ఛమైన వాక్యం ఎక్కడైనా ఉందా? అది రిఫరెన్స్ కావాలి నాకు. మనుషుల్ని ఎంతమంది మోసం చేస్తున్నారు? దేవుని బిడ్డ, నేను రిక్వెస్ట్ చేస్తున్నాను, ఈ యేసు ప్రభు 2000 సంవత్సరాల కిందట అబద్ధ ప్రవక్తలు, అబద్ధ బోధకులు ఈ లోకంలో నుంచి బయలుదేరారు. మీరు జాగ్రత్తగా ఉండాలని యేసుక్రీస్తు సెలవిస్తున్నాడు. దేవుని నా ఆత్మని మీరు పొందుకున్నది, ఆ పరిశుద్ధాత్ముడు నిన్ను సర్వసత్యములోకి నడిపిస్తాడు. ఈ వాక్యము సర్వసత్యములోకి నడిపించి నిత్య జీవానికి నడిపిస్తుంది. అపొస్తలుల కార్యాలు నాడు చూసినప్పుడు ప్రతి వాక్యము దేవుని ఆత్మతోని ఆయన మాట్లాడుతున్నాడు. మరి ఎందుకు పౌలు గారికి తెలుసు కదా జ్ఞానం. నేను వాక్యము చెప్పేటప్పుడు వాక్యము వాక్చర్యముతో నేను మాట్లాడట్లేదు, కానీ పరిశుద్ధాత్మతోని దేవుని శక్తితో నేను మాట్లాడుతున్నానని వాక్యం సెలవిస్తుంది. బైబిల్లో ఉందా ఎల్ఈడి టీవీలు? సంఘములో ఎల్ఈడి టీవీలు పెట్టమని బైబిల్లో ఉందా? సమస్త యేసుప్రభు ఏం చెప్పాడు? సమస్త జనులు శిష్యులుగా తయారు చేసి ఆ సంఘములో ఒక్కొక్కరిని అక్కడ ఎఫెసీ పత్రికలో అక్కడ క్లియర్గా రాసి ఉంటుంది, ఒకసారి చూద్దాం. 4వ అధ్యాయం ఇక్కడ 14, 13 వచ్చిన, పరిశుద్ధులు సంపూర్ణమగునట్లు క్రీస్తు శరీరం క్షేమాభివృద్ధి చెందుటకు పరిచర్య ధర్మము జరిగించుటకు ఆయన కొందరిని అపోస్తులుగాను, కొందరిని ప్రవక్తలుగాను, కొందరిని సువార్తికులుగాను, కొందరిని కాపర్లుగాను, ఉపదేశకులుగాను నియమించెను. సంఘములో ఉన్నారా? అపోస్తులు ఉండాలా సంఘములో? అపోస్తులు ఉండాలా? ప్రవక్తలు ఉండాలా సంఘములో? ఇక్కడ కొందరిని సువార్తికులు ఉండాలా, సంఘ కాపర్లు ఉండాలా, ఉపదేశకులు ఉండాలా? ఈ సంఘములో నుంచే వెళ్ళాలా బయటికి? నేనే చెప్తాను, ఇసుక మీద ఇల్లు కట్టినట్టే సంఘం. యేసుప్రభు అనుకుంటే అన్ని పనులు ఆయన చేయొచ్చు కదా. ఎవరెవరికి ధర్మం ఇచ్చాడు, ఎవరెవరికి పని ఇచ్చాడో ఆ పని సంపూర్ణంగా అపోస్తులకి ఇచ్చాడు. అపోస్తుల బోధ ఇక్కడ అపోస్తుల కార్యాలు చూద్దాం ఒకసారి. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. ఇక్కడ అపోస్తుల కార్యాలు 42. వీరు అపోస్తుల బోధ ఎందును, సావాసము ఎందును, రొట్టి విరుచుడి ఎందును, ప్రార్థన చేయుట ఎందును ఎడతెగక ఉండిరి. ఈ పరిచర్య చేస్తున్నారా?
నేను రిక్వెస్ట్ చేస్తున్నాను అయ్యగారు, మీకు మంచి తలంతలు ఉండొచ్చు, మంచి జ్ఞానం ఉండొచ్చు, దేవుడు మీకు మంచి వరాలు ఇవ్వచ్చు, కానీ దేవుడు పని దేవుని విధానాల్లో చేసినప్పుడే ఆ పని స్థిరంగా ఉంటుంది. మరి భరత్ సింగ్ గారు అయ్యగారు ఉన్నారు, మరి ఆయన అన్ని పనులు ఆయన చేయొచ్చు కదా. ప్రపంచమంతా దేవుడి సంకల్పమంతా ఆయన ఉద్దేశమంతా సంపూర్ణంగా జరిగించి ముగించుకొని వెళ్ళారు భరత్ సింగ్ గారు, గొప్ప దైవజనులు ఆయన. మరి సంఘాలు 10,000 సంఘాల పైన ఉన్నాయి, మరి ఆయన చేయొచ్చు కదా, 10,000 సంఘాలను కట్టి ఆయనే నడిపించవచ్చు కదా. యేసయ్య పరిచర్య భరత్ సింగ్ గారు చేశారు. అలాగే యేసన్న గారు యేసయ్య పరిచర్య చేశారు, అపోస్తులాలు. మరి ఈ కాలంలోని నాకు టాలెంట్, ఎవరికి ఇచ్చే టాలెంట్ దేవుడు ఎవరికి ఇచ్చే సామర్థ్యాన్ని బట్టి దేవుడు వాడుకుంటాడు, నేను కాదన్నట్లే. కానీ దేవుడి పని దేవుడి విధానాల్లో చేయాల. అయ్యగారు రిక్వెస్ట్ అడుగుతున్నాను, మీరు పేరు పెట్టారు కదా, దానికి నాకు స్వచ్ఛమైన దేవుడు, స్వచ్ఛమైన వాక్యము, స్వచ్ఛమైన సంఘము, చర్చ్, ఈ మూడు దానికి బైబిల్లో రిఫరెన్స్ కావాలి. నాలుగోది, మీరు దేవుని సంఘం పెట్టారు కదా, అక్కడ ఎల్ఈడి టీవీలో బైబిల్లో ఎక్కడైనా ఉందా, అదే ఒకటి చూపించండి. ఈ నాలుగిటికి నాకు రిఫరెన్స్తో సహా చూపిస్తే మీ దగ్గరకు వచ్చి నేను ఎంతో దేవుడికి నేను సంతోషిస్తాను. మిమ్మల్ని నేను విమర్శించట్లేదు అయ్యగారు, నేను ఏదైనా తప్పు మాట్లాడితే నన్ను క్షమించండి అయ్యగారు. ఆ దేవుని దృష్టిలో, మనుషుల దృష్టిలో యథార్థంగా మాట్లాడుతున్నా, పరిశుద్ధాత్మ ద్వారా నేను మాట్లాడుతున్నా, నా సొంత జ్ఞానంతో సొంత బుద్ధితో నేను మాట్లాడట్లేదు. దీనికి ఆన్సర్ కావాలి. చిన్న ప్రార్థన చేద్దాం. ప్రభువానికి స్తోత్రాలు. ఏదైనా నేను తప్పు మాట్లాడుతున్నాను క్షమించయ్యా. నీ ఆత్మతో నన్ను తండ్రి మాట్లాడే విధానం బట్టి నీకు స్తోత్రాలు. ఈ వాక్యము ప్రతి యేసు రక్తములో కడిగిపెట్టే ప్రతి బిడ్డ కూడా తండ్రి మనోనేత్రాలు తెరవబడాలా తండ్రి. ఈ వాక్యాన్ని ప్రతి బిడ్డ హృదయంలో నూరంతలుగా ఫలించేలాగా అనుగ్రహించి యేసు నామములో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, మన ప్రభువైన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ నిన్న సహవాసము మనకి సకల పరిశుద్ధులకి, యూట్యూబ్ ద్వారా ఎంతమంది అయితే చూస్తున్నారో వాళ్ళందరికీ దేవుని కృప ఎల్లప్పుడూ తోడే ఉండునుగాక. ఆమేన్, ఆమేన్.